హాయ్ వివర్స్, మనం వచ్చేసి సంతృప్తి అనేటువంటి పాఠాన్ని చూడబోతున్నాము. కుచ్చు తోక నాడిస్తూ కొమ్మలెక్కి దూకేస్తూ ఉడత ఒకటి సరదాగా అడవిలోన తిరుగుసాగే. కుచ్చు తోకతో ఉండేటువంటి ఒక ఉడత వచ్చేసి అడవిలో మొత్తం తిరిగేస్తూ ఉందనమాట. చక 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 మన ఫాస్ట్గా తిరుగుతుంది మామూలుగా వచ్చేసి. సో ఫాస్ట్గా తిరుగుతుంది చెట్టు మొత్తం వచ్చేసి ఉడత. ఫాస్ట్గా తిరుగుతున్నప్పుడు అంతలోన పట్టు తప్పి ఆకతాయి ఉడత తూలి నేలపై పరుండిన తోడేలు మీద జారిపడెను. తోడేలు చెట్టు కింద కూర్చొని ఉందనమాట. కూర్చొని ఉంటే ఆ తోడేలు పైన పరుగులు తీస్తూ ఉన్నటువంటి సమయంలో కాలు జారి కింద పడిపోయింది, దానిపైన పడ్డదనమాట. హుమ్మని తోడేలు ఉడత నొడిసి పట్ట గట్టిగాను విడుపు మంచు దీనంగా ఉడతకు వేడుకొనెను. గట్టిగా పట్టేసుకుందనమాట తోడేలు. ఈ యొక్క ఉడతను వచ్చేసి కోపంగా చూస్తూ ఉంది. విడిచిపెట్టు విడిచిపెట్టు అని ఉడత తన్ని ప్రాధేయపడింది. విడిచిపెట్టమంటావా ఉడతమ్మ, సరే గాని సందేహం నాకు ఒక్కటి ఉంది, నీవు తీర్చాలి అని చెప్పి అడిగిందనమాట. నాకు ఒక సందేహం అనేటువంటి ఉంది, అది తీర్చు అని చెప్పేసి ఆ యొక్క ఉడతని అడిగింది ఆ యొక్క తోడేలు. గుప్పుడైనా లేని నీకు కోగల్లగా తృప్తి ఏమి, నేను ఇంతటి వాణ్ణి కదా, నా ఏల నాకు సుఖం లేదు. అది అడిగింది ఈ యొక్క తోడేలు అడిగింది, ఉడతను అడిగింది, నువ్వేంటి నువ్వు ఇంత సంతోషంగా వచ్చేసి అటు ఇటు తిరిగేస్తూ ఉన్నావు, అసలు ఎంతో హ్యాపీగా సంతోషంగా తిరిగేస్తూ ఉన్నావు, నాకైతే అసలు సుఖం అనేటువంటిదే లేదు, నేను ఎంత వాడిని అసలు నాకు సుఖం అనేటువంటిదే లేదు, ఏం చేయాలా అని చెప్పేసి అడిగిందనమాట ఆ తోడేలు. ఏ వేళను నేను చూచినా ఎంతో సంతోషముతో అరుచుచుందు ఎగురుచుందు అది ఎట్లా సాధ్యమయ్యే, నువ్వేమో అరుస్తూ ఉంటావు, ఎగురుతూ ఉంటావు, గెంతుతూ ఉంటావు, అక్కడికి ఇక్కడికి తిరిగేస్తూ ఉంటావు, హ్యాపీగా ఉంటావు, ఎలాగా, దాని రహస్యం ఏంటి చెప్పు అని చెప్పేసి అడిగిందనమాట తోడేలు. అప్పుడు ఇట్లు పలికే ఉడత, అయ్యా తోడేలు గారు, వదిలేస్తే కొమ్మ ఎక్కి పదిలంగా పలుకగలను, నన్ను వదిలేసేయండి, వదిలేస్తే నేను పైకి వెళ్ళి చెట్టు మీదకి ఎక్కి మీకు దానికి సమాధానం చెప్తాను అని చెప్పి చెప్పిందనమాట. చెప్పేసరికి తోడేలుకు జాలి బుట్టే ఉడతమ్మను విడిచిపెట్టే మెరుపులాగా కొమ్మ మీద కురికి ఉడత చెప్పినట్లు. సరే అనేసి ఇదేం చేసిందంటే ఉడత వచ్చేసి వదిలిపెట్టేసింది అనమాట. దానిపైన జాలిపడి దాన్ని వదిలేసింది అనమాట. వెంటనే ఫాస్ట్ అనమాట, ఎవరు ఉడత వచ్చేసి అటు ఇటు తిరిగేస్తూ ఉంటుంది, ఫాస్ట్గా వచ్చేసి కొమ్మ మీదకి ఎక్కేసుకుందనమాట. ఎక్కేసి ఈ విధంగా చెప్తూ ఉంది ఉడత తోడేలుతో, పరులకెప్పుడు కీడు చేసి ఎరుగని మా ఉడత జాతి కానందం కాకేమిటి, సంతృప్తికి లోటేమిటి. సో మేము వచ్చేసి పరులకి ఏ హాని చేయము, మేము మా పని మేము చేసుకుంటూ మేము హ్యాపీగా ఉంటాము మా ఉడత జాతి. సో దాంట్లో కన్నా దానికన్నా ఆనందం ఏముంది, దానికన్నా సంతృప్తి ఏముంటుంది అని చెప్పేసి ఈ యొక్క తోడేలుకి చెప్పిందనమాట. ఆకతాయి తుంటరి ఒడిసి పట్టు ఎగిరి ఎగిరి గట్టిగా పట్టుకును తూలి ఒక పక్కకు జారి పదిలంగా జాగ్రత్తగా పరులు ఇతరులు కీడు అపాయము లోటు తక్కువ లేదా కొదవ.